ఒక మొదటి ప్రశ్నతో ప్రారంభిస్తాను.
తప్పకుండా.
సాధారణంగా ఒకటే ప్రశ్న, ఎంత ఉన్నా, నేను ఎంత భక్తిపరంగా ఉంటున్నా కూడా దేవుడు నాకే కష్టం ఇస్తూ ఉన్నాడు, ఎన్ని కష్టాలు పడుతున్నాను నేను, గుడికి వెళ్తాను, పూజలు చేస్తాను, దానం చేస్తాను, ఎప్పటికప్పుడు దైవ దర్శనానికి అని చెప్పి కోవెలకు వెళ్తాను, అయినా ఏంటి నాకు ఈ కష్టాలు, ఈ జీవితం, నేను ఏం పాపం చేసుకున్నానని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు గురువు.
అదే అవును. అవును. అమ్మా?
నేనేం పాపం చేసుకున్నానో, ఇది ఏ జన్మలో పాపమో ఇలా వెంటాడుతోంది, ఎందుకు స్వామి ఎంత దైవికంగా భక్తిభావంగా ఉన్నా నాకే ఎందుకు వస్తున్నాయి సమస్యలు?
అవును. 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 ఇది సామాన్యం, ప్రతి వాళ్ళకి కూడా అనిపిస్తుంది మనకి. ఏంటి, ఎందుకు నేను ఇంత ఇదిగా ఉన్నా ఎందుకు వస్తుంది? కానీ ఏంటంటే ఇందాక నేను చెప్పాను చూడు, మనం అందరం చూస్తున్నదమ్మా, మనం అందరం చూసేది ఈ జన్మ, ఈ కంటికి కనపడేది చూస్తున్నాం. ప్రతి మనిషి ఆలోచన, అందరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మన ఆలోచన పరిధి, మన ఆలోచన అంతా కూడా మనం పుట్టినప్పటి నుంచి పెరిగిన వాతావరణం, మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు, మన స్నేహితులు, మనకి జరిగిన జీవితంలో జరిగిన ఎక్స్పీరియన్సెస్, వీటిలన్నిటితో మౌల్డ్ అయిపోతాం మనం, మన ఆలోచన. అండ్ ఇందాక చెప్పాను, ఇన్ని కోట్ల జన్మల నుంచి మనం వస్తుంటామని. అసలు పునర్జన్మ ఉందని నమ్ముతాం మనం. కృష్ణుడు ఉన్నాడు, రాముడు నమ్ముతామా?
నమ్ముతాం, ఖచ్చితంగా నమ్ముతాం.
ఇంతకుముందు జన్మలు ఉన్నాయని నమ్ముతాం కదా. అసలు పునర్జన్మలు అనేది ప్రారబ్ధ కర్మలు లేకపోతే ఇంత వైరుధ్యమైన జీవితాలు కనపడవు మనకి. ఎందుకు చూడు, ఎంతో ఎంతో పండితుడికి అంటూ ఒక్కొక్కప్పుడు అక్షరముఖరాలు పిల్లలు పుడుతుంటారు, అవునా?
జన్మలు ఉన్నాయి. అవును,
అండ్ తండ్రి అతి సామాన్యమైన జీవితం గడుపుతుంటే పిల్లవాడు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయిన వాడిని చూస్తాం. ఆడు సంగీతంలో గొప్ప విద్వాంసుడు అయిపోయిన వాడిని చూస్తాం.
ఎంతమందిని అలా చూస్తాం.
అసలు అతను పుట్టిన కుటుంబం అయితే అతి సామాన్య కుటుంబంలో ఎక్కడో పుట్టి అసలు సంగీతం పుట్టడంతోనే అతను స్వరాలు గుర్తుపట్టేస్తాడు. మనం పిల్లల్ని చూస్తాం, వింటుంటాం అక్కడక్కడ 4 ఏళ్ళకి 5 ఏళ్ళకి స్వరం గుర్తు అంటే ఏంటి, కింద జన్మలో ఉన్న వాసనలు ఈ సోల్ పట్టుకుని వస్తూ ఉంటాయి.
కొంతమంది. అవునండి, ఉన్నాయని అర్థం.
సో అర్థం అంతే కదా. సో పూర్వజన్మలు అనేవి ఉన్నాయని చెప్పి మనం అందరం ఒక్కొక్కరు తప్పదు. ఎంత అనుకున్నా, ఎంత వెస్టర్న్ థియరీస్ ఏమనుకున్నా ఇప్పుడు అందరూ నమ్ముతున్నారు.
<chuckles> నమ్ముతున్నారు.
వాళ్ళందరూ కూడా పూర్వజన్మలు ఉంటాయి, ఎందుకంటే ఎన్నో ఎక్స్పీరియన్స్ కనపడుతున్నాయి, చూస్తున్నారు అన్నమాట.
అవును. కానీ అలా తెలుసుకోవచ్చా అండి గత జన్మలో మనం ఏమిటి, గత జన్మలో?
అది చాలా కష్టం అసలు ఉంటుంటే.
<chuckles> చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు. టైం ట్రావెల్ అని ఒక ప్రోగ్రామ్ లాగా చేపట్టారండి, టైం ట్రావెల్ అని. అంటే గత జన్మలో మనం ఏంటి అనేది తెలుసుకునే భాగంగా.
అవునవును అవును అవును అవును.
అసలు అది సాధ్యం అవుతుందా?
అంటే అసలు నేను చెప్పిన యాక్చువల్గా కొన్ని థెరపీస్ అని కూడా ఉంటాయి.
<chuckles>
ఏంటి, మనుషులకి మనకి చిన్న చిన్న భయాలు ఉంటాయి. ఏంటి, కొంతమందికి వాటర్ చూస్తే భయం, కొంతమందికి ఫోబియా, కొన్ని చిన్న చిన్న యానిమల్స్ని చూస్తే భయం, కొన్ని ఒక్కోసారి ప్లేసెస్కి, హైయెస్ట్ ప్లేసెస్కి వెళ్ళటం భయం, ఫైర్ చూస్తే భయం, నీరు చూస్తే భయం, ఇవన్నీ ఉంటాయి.
ఫోబియాస్ అవును, ఉంటాయి ఇలా.
వీటికి ఏంటంటే ఏదో జన్మలో ఏదో వాళ్ళకి ఉంటుంది.
అలాగే అటువంటి భయాన్ని తీసే అంటే ఏదో జన్మలో వాళ్ళు నీటిలో మునిగి చనిపోవటం ఏదో అయి ఉంటుంది. అక్కడితో ఆ సోల్ పట్టుకుపోయి కబుక్కున భయం అలా అలా ఆ ఫీల్ అలా ఉంటుంది అన్నమాట.
ఉండిపోతుంది.
వాళ్ళు సబ్ కాన్షియస్ స్టేట్లో ఆ సోల్కి అలా పట్టుకుని ఉండిపోయి, సైంటిస్టులు ఈ మధ్య ఏం చేస్తున్నారు, మెడికల్ ఫీల్డ్లో కూడా రిట్రోగ్రెషన్ అని మన ఏం చేస్తారంటే వెనక్కి తీసుకెళ్తారు, పాస్ట్ లైఫ్స్లోకి తీసుకెళ్ళి ఈ భయం వాళ్ళకి పోగొట్టేలాగా.
ఓ, therapies ఉంటాయి.
అంటే past life therapist, therapy అని వచ్చింది, థెరపిస్ట్ చేస్తున్నారు. అని అంటే వాళ్ళని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి ఏంటంటే ఆ సబ్ కాన్షియస్ స్టేట్లో ఉన్న వాటిని తీసేయటం.
తీసేస్తారు.
అంటే చాలా కష్టం పూర్తిగా పోవటం అనేది ఉంది అసలు అట్లాగా. సో ఇంతకుముందు జన్మల్లో అనమాట. కానీ మనం ఇందాక నేను చెప్పాను చూడు, ఇన్ని జన్మల నుంచి ఏ జన్మల్లో మనం ఏం చేసుకున్నాం మనకి తెలియదు కదా. మనం అంతా ఏమనుకుంటాం, ఈ జన్మలో నేను ఇంత ధర్మాత్మని, ఎందుకు ఇలా నాకు జరుగుతుంది అనుకుంటాము.
<chuckles> ఇప్పటికిప్పుడే రిలేట్ చేసేసుకుంటూ ఉంటాం.
ఇప్పటికిప్పుడే అన్నీ ఇప్పటికి ఈ స్పెక్ట్రమే మనం చూస్తాం. కానీ ఇంత ముందు జన్మల్లో ఏం జరిగింది మనకు తెలియదు. దాని ఇప్పుడు నువ్వు అన్నవి తెలుసుకోవచ్చు అని. అసలు మనకి ఈ జన్మలో ఈ మనుషులు ఇవి తెలుసుకుంటేనే ఇంత ఊపిరాట్లే మన పని ఇలా ఉంది.
<laughs>
ఇంకా ఇంత 4 జన్మల్లో తెలుసుకున్నాం అనుకో, ఇంకా అంతకంటే కాంప్లికేటెడ్ ఇంకోటి ఉండదు వీళ్ళకి.
పోయిన జన్మలో అయితే తెలుసుకోకపోవడమే మంచిదంటారా?
తెలుసుకోకపోవడమే మంచిది. అసలు పూర్వజన్మలే కాదు, నేను అందరికీ చెప్తాను, ఫ్యూచర్ అనేది కూడా తెలుసుకోకపోవడం మంచిది.
<chuckles>
ఎప్పుడు కూడా ముందు నీకు ఏం జరుగుతుందని తెలిస్తే, నువ్వు చాలామంది జ్యోతిష్ దగ్గరికి వెళ్తే కొంతమంది విచిత్రంగా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నేను ఎన్ని సంవత్సరాలు బతుకుతానని చెప్పండి అంటాడు.
<laughs> ఎలా చెప్తారు అలా?
ఎలా చెప్తాం అసలు? ఏ జ్యోతిష్యుడు
తెలుసున్నా కానీ చెప్పలే.
ఎవరు కూడా ఆయుష్ అనేది ఎప్పుడు చెప్పకూడదు, చెప్పకూడదు.
చెప్పకూడదు.
తెలిసినా కొంచెం గ్రహించినా అసలు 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 మామూలు జ్యోతిష శాస్త్రానికే ఒకటి ఉంది ఏంటంటే ఆయుష్ మాత్రం ఎవరు చెప్పకూడదు, చెప్పినా జరగదు అని వాళ్ళకని.
ఆహా!
కరెక్ట్. అంటే ఏదో గండం జరుగుతుందో వస్తుందో ఆ టైంకి అనిపించవచ్చు, అయినా కూడా చెప్పకూడదు.
ఇలాంటివి ఉంటాయి.
ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు మన దగ్గరికి ఎవరో వస్తారమ్మా, అతని ఇలాగే అడుగుతాడు, మనకి తెలుస్తుంది ఏమిటి, ఇంకో 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఏదో గండం ఉందని చెప్పి.
హ్మ్. హ్మ్.
కబుక్కు నువ్వు అన్నావు అనుకో, బాబు నువ్వు ఇప్పుడు నీకు 40 ఏళ్ళు నడుస్తున్నాయి, 50 ఏళ్ళప్పుడు నీకేదో గండం ఉందంటే ఆ మనిషి ఇప్పటి నుంచే భయపడటం ప్రారంభిస్తాడు.
హ్మ్. బెంగ పెట్టేసుకుంటారు ఇంకా.
బెంగ పెట్టేసుకుని ఈ జీవితం కూడా సరిగా సాగదు.
హ్మ్.
అసలు అతని అదృష్టం కనుక బాగుండి అతనికి ఏ గురువో ఏ మహాత్ముడో కనుక కనపడితే అండ్ ఏదైనా భగవంతుని కరుణతో ఆ గండం దాటిపోవచ్చు.
హ్మ్.
గండం దాటిపోయి 90 ఏళ్ళు చక్కగా ఉంటాడేమో. మనం పొరపాటు మనం ఆ మాట అనకూడదు కదా.
ఆ! హ్మ్. అలా ఉండే అతన్ని మనమే ఆపినట్టుగా, బాధ పెట్టినట్టుగా అవుతుంది.
అది ఎప్పుడు మనం అస్సలు అస్సలు అలా చేయకూడదు.
అందుకే
చాలా ఏంటంటే అదొక వీక్నెస్ మనుషులు గబుక్కున్న ప్రతి వాళ్ళు అడుగుతుంటారు అనమాట.
హ్మ్.
అస్సలు అలాగా మనం చేయాల్సింది ఏంటి, మనం అందరూ మనం గ్రహించాల్సింది, ఎన్ని ఏదైనా కష్టాలు పడుతుంటే ఇది అంత తేలిక కాదు చెప్పినంత.
హ్మ్.
అందరికి ప్రతి వాళ్ళకి బాధ అనేది ఎక్కడ వస్తుందంటే కంపారిజన్తో వస్తుంది. ప్రతిదీ కంపేర్ చేసుకోవటం.
కరెక్ట్ అండి. అవును.
వీడన్నీ అన్యాయం చేసిన వాడు సుఖంగా ఉన్నాడు, నేను ధర్మంగా ఉన్నాను, నాకెందుకు వచ్చాయి ఈ కష్టాలన్నీ అని.
హ్మ్. హ్మ్. ఇలా ఎందుకు బతుకుతున్నాను అని.
అనుకుంటాం కదా, ఖచ్చితంగా అనిపిస్తుంది.
అవును. ఖచ్చితంగా అనిపిస్తుంది. మానవ మాత్రలంగా.
అది సహజం, మానవ సహజం. అదేంటనమాట, మనం చూస్తున్నది ఈ జన్మే. ఇంతకుముందు జన్మల్లో ఆ మనిషి ఏం చేసుకున్నాడో, ఎక్కడ చేసుకున్నాడో నేను చూస్తాను. ఈ మధ్య నేను ఇప్పుడు చూస్తుంటాం, మన ఏదో బ్రహ్మాండంగా ఒక 500-600 కోట్లలో బ్రహ్మ అనుభవం అన్నీ కూడా అనుభవిస్తున్న వాళ్ళు ఉంటారు అనుకో. వాళ్ళు ఏంటనమాట, వాళ్ళలో ఒకరిద్దరు నేను చూశాను. ఎప్పుడు ఆల్మోస్ట్ ఒక 1000-2000 సంవత్సరాల క్రితం ఒక దేశానికి రాజులా ఉండి కొన్ని కొన్ని లక్షల మంది జీవితాలకు ఎంతో చేశాడు సేవ, ఎంతో సేవ. రాజుగా ఉండి కూడా అతి సామాన్యమైన జీవితం గడిపి ఏంటి ప్రతి వాళ్ళకి మంచినీళ్ళు దొరికేలాగా, తిండి దొరికేలాగా బతికినంత కాలం 75 ఏళ్ళు 80 ఏళ్ళు బతుకుతాడు ఆ రాజు. ఎంతో ఎంతో సమాజానికి సేవ చేయటంతో ఎంతో పుణ్యం మూట కట్టుకున్నాడు. పుణ్యం మూట కట్టుకున్న తర్వాత జన్మల్లో కూడా మంచి జీవితం అనిపిస్తునేటప్పటికి ఒక్కసారికి ఈ జన్మలో ఏమైందో తనకి ఎంతో వైభోగం వచ్చేసింది, ఇన్ని వైభోగాలు. కానీ మనిషి బుద్ధి అనేది రకరకాలుగా ఉంటుంది కదా. ఇంత వైభవం ఒక్కసారిగా ఎందుకు ఆ పుణ్య పరంపర అంతా మనకి ఈ అనుభవానికి రాగానే ఎక్కడ లేని అన్యాయాలు చేస్తున్నాడు. ఇప్పుడు సాధారణంగా చేసే పని ఏంటి, అందరి మనుషులు రాగానే చాలామందికి డబ్బుతో పాటు ఎవరో ఒకళ్ళకి తప్పితే అహంకారం వచ్చేస్తుంది, ధనంతోనే అహంకారం.
ఖచ్చితంగా వస్తుంది.
అసలు కలియుగ లక్షణమే అది ఆయన అంటాడు. అందుకనే ఆయన అందరి దగ్గర నుంచి ముడుపులు తీసుకోవటం, మనకి హుండీ అందరూ అంటే వడ్డీ కాసులు వాడు అంటే Because ఆయనకి తెలుసు అనమాట, కలియుగంలో మనుషులకి అన్నిటికంటా వాళ్ళకి closest to them is money.
వేస్తారు వడ్డీ కాసులు అవును. ఇలా ఉండబోతాం.
డబ్బు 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 కోసం వాళ్ళ అన్నదమ్ముల్ని, అక్క చెల్లెళ్ళని, తల్లిదండ్రుల్ని ఎవరిని వెలేయడానికి, ఎవరి మీద కోర్టులు కేసులు పెట్టడానికి దేనికైనా తెగిచ్చేస్తారు వీళ్ళు. ధనమే అన్నిటికంటే వీళ్ళకి చాలా ఇది. అందుకని వాళ్ళ కష్టాలు పోవడం కోసం వాళ్ళు నన్ను ఆశ్రయించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఆ ధనాన్ని ఏదైతే వాళ్ళకి ఏంటి వదులుకోవడం చాలా కష్టంగా ఉంటుందో, ధనం వదులుకోవడం కష్టం కదా మనకి, మన వాళ్ళకి, అది నేను తీసుకుని వాళ్ళకి నేను తీరుస్తాను అంటాడు.
కష్టమే. అవును.
అది కూడా ఎలాగా తీర్చడం అంటే, నువ్వు ఏదో ఇప్పుడు నీకు ఓ 10 కోట్లు వస్తుంది అనుకుందాం మనం, చాలా పెద్ద కష్టం వచ్చింది, ఆయన ఏమిటి ఇంత కష్టం, ఆయన స్వామివారి భక్తుడే అనుకుందాం, స్వామి నేను ఎప్పుడు నేను దర్శనం నెల నెల because అంత డబ్బున్న వాళ్ళు కదా, నేను ప్రతి నెల నేను దర్శనానికి వస్తున్నాను, అయినా నువ్వు నాకు ఇంత కష్టం ఇచ్చావు అని చెప్పి అనుకుంటావా?
అవును.
అనుకుంటాడు కదా. అప్పుడు అడుగుతాడు, నువ్వేంటి నాయనా ఇంత చేస్తున్నా, ఇంత నేను ప్రతి నెలా నీ దర్శనానికి వస్తున్నాను, ఇంత సేవించుకుంటున్నాను, అయినా నాకు ఇంత పెద్ద కష్టం ఇచ్చావు అని అన్నప్పుడు ఆ కష్టం తీరిపోవడానికి నీకేదో చేస్తాను అంటాడు.
<chuckles>
అలా చేసినప్పుడు ఏం చేయాలి?
మొక్కుకుంటారు.
సపోజ్ నిజంగా 10 కోట్లు ఉందనుకో, ఒక కోటి రూపాయలు పెట్టి మంచి పని చేయిస్తానని చెప్పమని చూద్దాం. వాళ్ళు ఏమంటారు? కోటి రూపాయలు ఇస్తారా?
కోటి మనసే రాదు.
అసలు ఒక 5 కోట్లు ఇమ్మని పని మనసు పోదు.
<chuckles> మనసు రాదసలు.
దాంట్లో స్వామి నేను ఒక 10,000 సమర్పించుకుంటాను, లేదా ఒక 1,00,000 రూపాయలు సమర్పించుకుంటాను అలా అంటారు. కానీ దానికి అందుకనే ఏంటి, చాలామంది చూడు, మేము మొక్కుకున్నాం కానీ మాకు తీరలేదండి అంటారు.
హ్మ్. ఆ!
అవునా? మేము మొక్కుకున్నాం కానీ మా సమస్య తీరలేదండి అంటారు.
చాలా వరకు వింటాం.
సో నువ్వు మొక్కుకోవడం అనేది ఎలా ఉండాలి? ఒకటేమో అది ధర్మం ప్రకారంగా ఉండాలి.
హ్మ్.
అంటే నువ్వు పడుతున్న కష్టం కూడా నిజంగా కష్టమైన ధర్మం ప్రకారం ఉండాలి.
హ్మ్.
కానీ నాకు ఆ టెండర్ రావాలి, లేకపోతే నాకు ఆ మినిస్టర్
<chuckles> ఈ చిన్న చిన్నవండి. మేము ఇల్లు కట్టుకోవాలి. ఇలాంటివే ఉంటాయి సార్.
ఇల్లన్నా కొంచెం పర్వాలేదు, ఏదో వండడానికి అనుకుందాం.
ఉండడానికి. ఓకే. హ్మ్.
అసలు ఇల్లు లేని వాళ్ళకి పాప ఆ మాత్రం కోరుకుంటడం సహజం, అది తప్పు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 ఇళ్ళు ఉన్న తర్వాత ఇంకా నాకు ఇంకా 20 ఇళ్ళు కావాలనుకోవటం, ఇంకో 10 కొనుక్కోవటం.
కరెక్ట్. హ్మ్.
నువ్వు 10 ఉన్నా 20 ఉన్నా రాత్రి పడుకునేది ఒక మంచం మీద, ఒకటే కాటు, ఒకటే రూము, ఒకే గదిలో.
<laughs> ఒక గదిలో అంతే.
అసలు మన ఫ్లాట్ మొత్తం కాళ్ళు చాపి పడుతాం కదా.
హ్మ్. ఇల్లంతా తిరగలేం కదా! <chuckles> నిజం.
మనిషికి అన్నిటికంటే సుఖమైంది ఏంటంటే నిద్ర అంటారు అందరూ.
కంటి నిండా నిద్ర.
నిద్రలో మనిషి అన్నీ మర్చిపోతాడు.
<chuckles>